అండి, Mana inti matalu యూట్యూబ్ ఛానల్కి అయితే స్వాగతం అండి. ఈరోజు స్పెషల్ ఏంటంటే, మొన్న నేను జల్లలు అయితే చేశాను కదా, ఆ జల్లలు అయితే చేపల పులుసుని అయితే నేను ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నానండి. ఆ వీడియోని అయితే ఇప్పుడు చూద్దాము. జల్లలు ఎప్పుడు కూడా పులుసు పెట్టుకుంటేనే బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు వీడియోలో అయితే కూరను మీరు కూడా చూసేయండి. ఇప్పుడైతే కళాయి కొంచెం వేడెక్కింది కదా, ఆయిల్ అయితే పోసేసుకుందామండి. ఇప్పుడైతే జల్లల పులుసు తయారు చేసుకుంటున్నాం కదా, మనం ఏంటంటే నాన్ వెజ్లో కొంచెం నూనె ఎక్కువ పోసుకుంటేనే బాగుంటుంది అనమాట. నేనైతే వేరుశనగ నూనె వాడుతున్నానండి. నాన్ వెజ్లోకి వేరుశనగ నూనె వాడితేనే చాలా బాగుంటుంది అనమాట. అయితే ఫస్ట్ ఒక ఉల్లిపాయ తీసుకుని ఉల్లిపాయని అయితే బరకగా మిక్సీలో అయితే పేస్ట్ చేసేసానండి. ఒక 5 పచ్చిమిర్చిని అయితే చీరికలు అయితే చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే నూనె కాగిపోయింది కదా, ఇప్పుడైతే ఈ పేస్ట్ని నూనెలో వేసాను. ఉల్లిపాయ త్వరగా వేగాలంటే మనం ఎప్పుడు కూడా ఏంటంటే ఉల్లిపాయ వేగేటప్పుడే కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, మేమైతే కళ్ళుప్పు వాడతామండి. సాల్ట్ వేసేస్తే ఉల్లిపాయలు అయితే త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. అందుకని ఎప్పుడు కూడా ఉల్లిపాయలు వేగేటప్పుడు పసుపు, కళ్ళుప్పునైతే వేసేసుకోవాలండి. ఉల్లిపాయలు అయితే వేగుతున్నాయి కదండి. ఉల్లిపాయ వేగేలోపు ఏం చేయాలంటే మనమైతే కొంచెం చింతపండుని మన పులుపు బట్టి చింతపండు నానబెట్టేసుకోండి. మసాలా కూడా నేను చెప్పాను కదా, ధనియాలు, జీలకర్ర, లవంగాలు, అల్లము, వెల్లుల్లిపాయ అనమాట. కొత్తిమీర కూడా రెడీ చేసేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేగిపోతున్నాయి కదా. ఇప్పుడు ఉల్లిపాయలు అయితే గోల్డెన్ కలర్లోకి వచ్చేసినాయి కదా. ఇప్పుడైతే మనం కారం వేసేసుకుందాం. మేమైతే కారం కొంచెం ఎక్కువే తింటాము, అందుకని కారం ఎక్కువ వేస్తున్నాను. మేమైతే కారం కొంచెం ఎక్కువే తింటాము, అందుకని కారం ఎక్కువ వేస్తున్నాను. కారం వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ తర్వాత మనమైతే ఈ జల్లలు అందులో వేసేద్దాం. ఇప్పుడైతే కారం పట్టేటట్టు వరకు ముక్కలుగా అయితే మనం ఇలా ఒకసారి కలిపేసుకుందామండి. ఇంకా పులుసు పోసిన తర్వాత అయితే మనం అస్సలు చేపల పులుసులో అయితే గరిటె అసలు పెట్టకూడదు అనమాట. ఒక 5 మినిట్స్ అయితే నూనెలో మగ్గనిద్దాం. ఇప్పుడైతే మనం ముందుగా నానబెట్టేసుకున్న చింతపండు పులుపునైతే కూరలో పోసేద్దామండి. ఎప్పుడు చింతపండు పులుపు కూడా ఏంటంటే మనం ముక్క ములిగే వరకు పోయాలన్నమాట. పులుపు కూడా మీ ఇష్టం అండి, మీరు ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ, దాన్ని బట్టి పోసుకోండి. మేమైతే ఎప్పుడు చింతపండు పులుపు అయితే సమానంగా వేసుకుంటాం అనమాట, ఎక్కువ వేసుకోము. ఇప్పుడైతే ఒకసారి గరిటె అయితే అస్సలు పెట్టకూడదండి చేపల పులుసులో. ముక్క ములిగేంత వరకు అయితే పులుసుని పోసేసుకోవాలన్నమాట. ఎప్పుడు కూడా చింతపండు పులుపు పోసేటప్పుడు ముక్క ములిగేంత వరకు మనం పులుసు అయితే పోసుకుంటే సరిపోద్దండి. ఇంకా కాసేపు మరిగిన తర్వాత మనమైతే మసాలాని వేసేద్దాం. చూడండి, ఇప్పుడు కూర అయితే అలా ఉడుకుతుంది కదా, ఉడుకుతున్నప్పుడు మసాలా వేసేద్దాం. మసాలా కూడా ఏంటంటే ధనియాలు, జీలకర్ర, లవంగాలు కొద్దిగా ఒక 2-3 వేసుకునండి, వెల్లుల్లిపాయని, అల్లం అనమాట. ఇంత మట్టుకు వేస్తాను అనమాట నేను సింపుల్గా. ఇప్పుడైతే మసాలాని వేసేద్దాం.
ఎప్పుడు కూడా పులుసుల్లో అయితే కొత్తిమీర వద్ద వేసుకుంటే అయితే బాగుంటుంది అనమాట. అందుకని నేనైతే చూడండి వద్ద కొత్తిమీర అయితే వేస్తున్నాను చూడండి. కొత్తిమీర వేసేసుకుని ఇంకా మనం అయితే అలా మూత పెట్టేసుకుంటే ఒక 15 మినిట్స్ తర్వాత కూర అయితే రెడీ అయిపోతుంది అనమాట. 15 మినిట్స్ తర్వాత చూడండి కూర అయితే ఇంక ఇలా రెడీ అయిపోయింది. ఆయిల్ పైకి వస్తే కూర ఇంకా రెడీ అయిపోయింది. 15 మినిట్స్ తర్వాత కూర అయితే ఇంకా రెడీ అయిపోయింది కదండి. జల్లల పులుసు అయితే రెడీ అయిపోయింది అనమాట. Mana inti matalu యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను అయితే సపోర్ట్ చేయండి. నా కంటెంట్ కనుక మీకు నచ్చితే నా ఛానల్ని ఫాలో అవ్వండి. మరి ఎన్నో కొత్త వీడియోస్ మీకు కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please support me.